Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వెనిలా స్పాంజ్ కేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. Without beater, without oven, easy వేలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఓవెన్ లేకపోయే వాళ్ళు కూడా ఈజీ స్టెప్లో చేసుకోవచ్చు. బౌల్లో జల్లించి పెట్టుకున్న మైదాపిండిని తీసుకుందాం. ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అరకప్పు పంచదారని తీసుకోండి. ఇందులో చిటికెడు ఉప్పును వేయండి. One by three cup oil వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను, కానీ శనగ నూనెని వాడకండి. ఇప్పుడు త్రీ ఎగ్స్ బ్రేక్ చేసి తీసుకోవాలి. టూ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ త్రీ ఎగ్స్ వేస్ట్ చేస్తే కొంచెం స్పాంజినెస్ వస్తుంది. ఎగ్లెస్ కేక్ చేసుకోవాలి అనుకుంటే ఎగ్స్ కంప్లీట్గా వేయకుండా హాఫ్ కప్ పెరుగును వేసుకోండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు పాలను తీసుకోండి. ఇందులో ముప్పావు వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మధ్య మధ్యలో కలుపుతూ వన్ మినిట్ మిక్సీ జార్లో బీట్ చేసుకోవాలి. క్రీమీ స్ట్రక్చర్ రావాలి. మనం బీటర్తో బీట్ చేసేటప్పుడు ఈ ఎగ్స్, షుగర్, బటర్ కలిపితే మనకి ఎంత క్రీమీ స్ట్రక్చర్ ఎలా వస్తుందో అలా వచ్చే వరకు చేయాలి. ఇలా వచ్చాక ముందుగా పెట్టుకున్న మైదా పిండిలో వేసి ఇప్పుడు ఒక స్పాంజ్లా తీసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇందులో లంప్స్ ఏమీ లేకుండా, ఉండలు కట్టకుండా స్మూత్ స్ట్రక్చర్ వచ్చే వరకు కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ రావాలి. బేక్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకోవాలి. ఇంట్లో ఉండే ఏ గిన్నె అయినా పర్వాలేదు. అడుగున కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం మైదా పిండితో డస్ట్ చేసుకున్నాను. ముందుగా మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎయిర్ గ్యాప్స్ పోయేలా ట్యాప్ చేసుకోవాలి. కుక్కర్లోకి స్టాండ్ తీసుకోవాలి. మధ్యలో గిన్నెను పెట్టుకొని హీట్ అనేది బయటికి రాకుండా లిడ్ క్లోజ్ చేస్తున్నాను. Twenty to thirty minutes medium ఫ్లేమ్లో బీట్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత టూత్పిక్తో ఒకసారి చూస్తే కేక్ అనేది మన ఫింగర్స్కి టచ్ అవ్వకపోతే కేక్ రెడీ అయిపోయినట్లే. పూర్తిగా చల్లారాక డిమోల్డ్ చేసుకోవాలి. స్పాంజీ వెనిలా కేక్ రెడీ అయిపోయినట్లే. స్టెప్స్ని, టిప్స్ని ఫాలో అయి చేస్తే మీరు కూడా ఈజీగా కేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసి చూద్దాం. యమ్మీ వెనిలా కేక్ రెడీ అయిపోయినట్లే. Thanks for watching. Please like, share, subscribe to my channel.